Welcome to Nation's Vision. Social media యాక్టివిస్టులకు నిజంగానే ఎంత చెప్పినా వారు చేస్తున్న తప్పేమిటి అనేది తెలియనట్టుంది, లేదా తెలిసినా ఏం చేస్తారులే అని కావాలని చేస్తున్నారు. సోషల్ మీడియాలో వాళ్ళు పెడుతున్న పోస్టులు చూసి అవతల వారు ఎంత బాధపడుతున్నారో తెలిసి కూడా అభ్యంతరకరమైన పోస్టులు పెడుతూనే ఉన్నారు. తాజాగా జనసేన అధినేత, A P deputy C M Pawan Kalyan ఫోటోలను మార్ఫింగ్ చేసి కొంతమంది ఆనందం పొందుతున్నారు. రీసెంట్గా సతీ సమేతంగా మహాకుంభమేళకు వెళ్లారు పవన్ కళ్యాణ్. కుమారుడు అకిరానందన్, డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి పవన్ కళ్యాణ్ దంపతులు ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కొంతమంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దీంతో జనసేన కార్యకర్తలు ఆ ఫోటోలను వైరల్ చేస్తున్న వారి మీద పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇచ్చారు. త్వరలోనే మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయాలని కోరుకుందాం. ఇక నుంచి జనసేన అనే కాదు, ఏ పార్టీ వ్యక్తులైనా, అది వైసీపీ లేదా టీడీపీ వ్యక్తులను కూడా మార్ఫింగ్ చేయాలంటే భయపడే విధంగా వీళ్ళని శిక్షించాలని కోరుకుందాము. Thanks for watching. Please like, share and subscribe my channel for more videos.